Good afternoon all of you. Welcome to AnjanTV1News. మారమ్మ దేవాలయం నిర్మాణం కోసం భూమి పూజ కార్యక్రమంలో MRPS నాయకులు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అచ్చంపల్లి గ్రామం నందు మారమ్మ దేవాలయం నిర్మాణం కోసం భూమి పూజ కార్యక్రమంలో MRPS నాయకులు పాల్గొనడం జరిగింది.
మారమ్మ గుడి నిర్మాణం కోసం భూమి పూజ కార్యక్రమానికి చేసినటువంటి
అచ్చంపల్లి గ్రామం
మా సోదరులు, మీడియా మిత్రులు రామంజీ గారికి, నాగరాజు గారికి, హరియన్న గారికి మరియు నా తోటి సహోదరులందరికీ, మరి ముఖ్యంగా MRPS సీనియర్ నాయకుడు మన అంజనప్ప గారికి, మాజీ కౌన్సిలర్ నారాయణప్ప గారికి, వివిధ నా మిత్రులందరికీ పేరు పేరున దళిత హక్కుల పరిరక్షణ సమితి మడకశిర శాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఏదైతే ఈ మడకశిర పట్టణంలో రాబోయే 14, 15 తేదీల్లో భారీ ఎత్తున మారమ్మ ఉత్సవాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ కుమార్ అనే అబ్బాయి మారమ్మను అచ్చంపల్లిలోని వాళ్ళ స్వగృహంలో వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాడు. ఆ ఇంట్లో పెట్టుకుంటే ఉత్సవాలు జరిగినప్పుడు ఈ మారమ్మ ఉత్సవాలు ఏదైతే ఉందో రక్తపాతాన్ని కోరుకుంటుంది కాబట్టి అక్కడ జరిగే ఉత్సవాలన్నీ బలి కార్యక్రమం కాబట్టి ఇంట్లో పెట్టుకుంటే బాగుండదనే ఉద్దేశంతో వచ్చి ఇట్లా పెద్దోళ్ళకి చెప్తే వెంటనే మేము కూడా సరే దీన్ని ఏదో విధంగా గుడి నిర్మాణం చేపట్టి గుడిలో పెడితే బాగుంటుందని అనుకొని భావించి మన నాగేంద్ర గారికి విషయం చెప్పగా నాగేంద్ర గారు వెంటనే స్పందించి నా దీంట్లోనే నా అనుభవంలో ఉన్నటువంటి ప్రభుత్వ స్థలంలో ఒక 10 సెంట్లు మీరు కట్టుకోండి అని చెప్పేసి ఆయన చెప్పడం, ఆయన కూడా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మరియు ఈ గుడి నిర్మాణం కోసము ఇప్పటికే చాలామంది దాతలు కూడా ముందుకు వచ్చారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అయినంత త్వరగా ఈ గుడి నిర్మాణం పూర్తయ్యి ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ మంచి జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
రామంజన్.
వద్దులే, వాళ్ళు ఏమొద్దు.